చేసుకోండి, వాళ్ళు ఎగ్జిస్టింగ్ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు అప్లై చేసుకున్నారు అని చెప్పి మీ గ్రౌండ్ మీకు ఉంటుంది, మీ గ్రౌండ్ మీకు ఉంటుంది. కోర్టులో ఉంటే కోర్టులో ఎవాక్యుయేట్ చేయించండి, మేము చేసేస్తాం. అక్కడ మరి వాళ్ళ స్థలంలో ఉంటున్నారు కదా, ఇచ్చేసేయండి, ఇవాళ ఇచ్చేసేయండి. అమ్మ పెన్షన్ వస్తుంది, ఎంత 2500 వస్తుంది, తెలుగు 18,750 రిజిస్ట్రేషన్ వస్తుంది, బీమా కూడా వచ్చింది.
హలో చెప్పు చెప్పు.
బీమా ఏంటి?
ఎందుకు నాకు చేయట్లేదు వాళ్ళు, మళ్ళీ రాజా చేస్తాడు అప్పుడు మాట్లాడుతున్నాడు.
సంవత్సరం 2 లక్షలు 21,000 వస్తుంది.
అనుకోండి నాకు జీతం రాజా రాజా మాట్లాడుతాడు.
ఊరు కూడా స్థలం కూడా వచ్చింది. వచ్చే సంవత్సరం ఇల్లు కట్టు.
పెట్టేస్తున్నాను.
ఇప్పుడు హ్యాపీ కదండి.
నేను వచ్చింది మీకు
3 లక్షలు.
ఎంపీ గారు వచ్చారమ్మా. మేడం గారు
అమ్మ అమ్మఒడి వచ్చిందా? అమ్మఒడి వచ్చిందా? మళ్ళీ ఇప్పుడు జూన్లో వస్తుంది అమ్మఒడి. ఊరు కూడా స్థలం కూడా వచ్చింది. వచ్చే సంవత్సరం కడుతుంది కదా. మీరు టీచర్ అండి, పెన్షన్ 31,000 వచ్చిందమ్మా, 2500 వస్తుంది. సంతోషమే కదా.
జగన్ గారిని ఆశీర్వదించండి.
ఎంపీ గారు వచ్చారమ్మా. మేడం గారు వచ్చారు. ప్రెసిడెంట్ గారు వచ్చారు.
నిన్న ఒక ఆవిడకి 4 లక్షలు. అమ్మా డ్వాక్రా రుణమాఫీ అయిందమ్మా నీకు? కుసుమ గారు వెలుగు బంధులో స్థలం కూడా వచ్చింది. హామీ పత్రం ఇచ్చాం. వచ్చే సంవత్సరం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు దాకా 21,000 ఇచ్చారు.
భరతరామ్ గారు
అటు పక్క
తొమ్మిది లైన్లో ఉన్నా అదే ఇక్కడ డిస్ప్లే కనపడాలి కదా, కనపడలేదు.
చేయూత నీకు ఎంత ఏజ్ ఎంత అయింది? ఇగో అమ్మ ఒకసారి వాలంటీర్ ఇలారా.
వాలంటీర్ ఎవరండి?
కాదు, చేయూత డబ్బులు ఎందుకు రావట్లే?
బాబు గురిగారు మీరు ఎలా కట్టలేదు
మరి ఈ ఇయర్ ప్రకారం అయింది, ఈ ఇయర్ పెడతారు. మీరు టచ్లో ఉండండి. మరి సైకిల్ ఇస్తాం మరి, ట్రై సైకిల్. వెహికల్ రావట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా నేను ఏదో చెప్తాను, ఇంకో సంవత్సరం సంవత్సరంన్నర పడుతుంది. ఇదైతే ట్రై సైకిల్ వెంటనే ఇప్పిస్తాను, ట్రై చేస్తాను. ఇదిగోండి ఒకసారి చక్రవర్తి గారు
చక్రవర్తి గారు,
ఈ అబ్బాయి డీటెయిల్స్ తీసుకోండి, ట్రై సైకిల్ ఏర్పాటు చేయించండి.
రాసుకుంటాను, చెప్పండి సార్.
వాళ్ళు ఎవరో ఎన్జిఓస్ ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పి రేపే ఇచ్చేటట్టు చూడండి. నెంబర్ తీసుకోండి, నెంబర్ తీసుకొని మా ఆఫీస్ తెలుసు కదా,
మార్గాని
నెంబర్ తీసుకొని కృష్ణమోహన్ గారి నెంబర్ ఇవ్వండి.
పిఆర్పురం మార్గాని ఎస్టేట్
కృష్ణమోహన్ గారి నెంబర్ ఇవ్వండి. నమస్తే అమ్మా. నమస్తే. చెప్పండి.